Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి పోలీస్ వర్కం రోజు చేసిన వ్లాగ్ అండి, మండే రోజు అనమాట. ఇంకా ఆ రోజు పాసిబుల్ అవ్వక ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు మార్నింగ్ ఇంకా మా మమ్మీ నేను ఫైవ్ కల్లా లేచి మొత్తం పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసి, ఆ తర్వాత ఒక బేషన్లో వాటర్ పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అన్నీ వేసి ముప్పై మూడు ఒత్తుల్ని అరటి దోణల్లో పెట్టి వెలిగించామండి. ఇలా చేస్తే మనం నెలంతా చేయకపోయినా కూడా చేసినట్లంట. ఇంకా మా ఇంటి దగ్గర పంతులు గారు కూడా చెప్పారు ఇలా చేస్తే మంచిది అని చెప్పేసి, అందుకని మేము ఆ విధంగా వెలిగించేసాము. అది కూడా మనకి చుక్కలు ఉన్నప్పుడే వెలిగించాలి. ఇంకా ఆ తర్వాత ఈ రోజంతా కూడా మేము ఇంకా స్వీట్స్, హాట్ ఐటమ్స్ మీద పడ్డామండి. మా మమ్మీ వాళ్ళు ఇంకా ఊరు వెళ్ళాలి, మా సిస్టర్ని చూడడానికి వెళ్తున్నాము అనేసరికి ఏదైనా మంచిగా ఇంట్లో చేస్తేనే బాగుంటుంది, స్నాక్స్ కొనే వాటికంటే కూడా ఇవి మంచి టేస్ట్ వస్తాయి అని చెప్పేసి ఇంకా చేద్దాం అనుకున్నాము. ఇంకా ముందు అయితే కాజు బర్ఫీ చేసామండి. ఇక్కడ చూసారు కదా, జీడిపప్పుని పల్లీల్ని రెండింటినీ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకొని ఆ తర్వాత బెల్లాన్ని కరగబెడుతుంది మా మమ్మీ. ఇది జీడిపప్పు పల్లీ పౌడర్ అనమాట. బాగా మెత్తగా పౌడర్ చేసేసాము. ఇక్కడ బెల్లము మేము బ్లాక్ కలర్లో ఉందని చెప్పేసి అనుకోబాకండి, ఇది వచ్చేసి తాటి బెల్లము టైప్ అనమాట, నల్లగా ఉంటుంది, చూడ్డానికి కూడా రంగు అట్లా ఉంటుందన్నమాట. ఆ తర్వాత అది బాగా బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత అందులో ఇంకా మనం రెడీ చేసుకున్నటువంటి ఈ పౌడర్ అంతా కూడా వేసుకోవాలి. ఈలోపు మా మమ్మీ అయితే నేను రెడీ చేసేస్తాను, ప్లేట్కి నెయ్యి అంతా పూసేస్తాను, బిళ్ళలు కొయ్యాలంటే ఈజీగా ఉంటుందని దానికి ఇంకా పూస్తూ ఉంది. ఇంకా ఈ స్వీట్లో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తారు. మా మమ్మీ దీనికి పెట్టిన పేరు కాజు బర్ఫీ. యాక్చువల్గా ఒరిజినల్ కాజు బర్ఫీ అయితే ఓన్లీ కాజునే ఉంటుంది, అందులోనూ మిల్క్ పౌడర్ యాడ్ చేస్తారు. బట్ ఇక్కడ మేము మిల్క్ పౌడర్ యాడ్ చేయట్లేదు అనమాట. జస్ట్ ఇంకా ఇంట్లో ఉన్న వాటి వాటితోనే మేము ఇలా చేస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, మొత్తం కూడా ఇంకా మా మమ్మీ ఆ పౌడర్ అంతా కూడా వేసేసిందండి. అసలు బరక అనేది ఉండకూడదు అనమాట. ఇలాచీ పౌడర్ కూడా ఒక పావు స్పూన్ వేస్తే మంచి అరోమా వస్తుందన్నమాట. ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని మనకి కొంచెం గే కొంచెం టైట్గా ఉంది అని అనుకున్నప్పుడు అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా ఇందులో మిల్క్ అయితే యాడ్ చేయకూడదు. మిల్క్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఒక టూ త్రీ డేస్కే అది కొంచెం పాడైపోతుంది అనమాట. కొంచెం వాసన అది స్మెల్ అంతా కూడా చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి వాటర్ కానీ అలాగే మిల్క్ కానీ యాడ్ చేయకూడదని చెప్పింది. ఇంకా ఈ విధంగా బాగా దగ్గరకు వచ్చేసాక మొత్తాన్ని చిన్న చిన్న బిల్లలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇందాక నెయ్యి రాసిన నెయ్యి రాసిన ప్లేట్లో వేసేసి చూసారు కదా, మొత్తం కూడా టెక్స్చర్ ఇలా వచ్చేసింది. ఎప్పుడైనా ఎక్కువ మొత్తంలో పిండి వంటలు అవి చేయాలంటే మా మమ్మీయేనండి, మాకైతే అంత బాగా రావు, ఏదో ఊరికే చేసామంటే చేసామన్నట్టే అనమాట. మా బొడ్డోడైతే ఈ స్వీట్ని చాలా లైక్ చేస్తాడు. వాడు దీనికి పెట్టిన పేరు డైమండ్స్ అంట. అంటే వీటిని కట్ చేసినప్పుడు నాకు డైమండ్స్ కావాలి, డైమండ్స్ కావాలి అంటాడు. ఫస్ట్లో మాకైతే అర్థం కాలేదు ఏంటో డైమండ్స్ అంటున్నాడు అని. తీరా చూస్తే ఈ స్వీట్ని మేము కట్ చేసినప్పుడు ఆ బిళ్ళలు వచ్చేసి డైమండ్ షేప్లో ఉన్నాయని వాడు పెట్టిన పేరు డైమండ్.
ఇంకా తర్వాత మా మమ్మీ ఈరోజు స్నాక్స్ కూడా చెక్కలు అలాగే బూందీ కూడా చేద్దాము, తొందరగా అయిపోయింది అని చెప్పింది. బట్ ఇంకా మాకైతే చాలాసేపు పట్టిందండి ఈరోజు చేయడానికి. ఇక్కడ చూసారు కదా నెయ్యి ఎలా అంటుకుంటుందో చేతికి, జస్ట్ అలా టచ్ చేయగానే నెయ్యి అంతా బాగా అంటుకుంటుంది అనమాట. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరితే ఇంకా మంచిగా బిల్లలు అయితే వస్తుందండి. ఆ తర్వాత చెక్కలు కూడా రెడీ చేసాము. మార్నింగ్ నుంచి రెడీ చేస్తే మాకు నైట్ అయిందండి ఇవన్నీ చేయడానికి కూడా. ఇక్కడ చెక్కలన్నీ కూడా ఇంకా నేనే ఒత్తేసాను అనమాట. మా మమ్మీ అయితే పిండి కలిపిందండి. పిండి కలిపి ఇంకా కాలుస్తూ ఉంది ఒకదాని తర్వాత ఒకటి. ఇంక నేనైతే అన్నీ ఉండలు చేసి మొత్తం ఇలా చేశాను. చాలా టైం పట్టిందనమాట. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ టైం అయితే పట్టిందండి. ఇక్కడ బాండ్లీ వచ్చేసి చిన్నదయ్యేసరికి ఇంక ఇలా అయిందనమాట. చుట్టుపక్కలంతా చూసి ఇంత డర్టీగా ఉందని చెప్పేసి అనుకోకండి. ఇంకా మా మమ్మీ స్టవ్ కూడా దించి కింద పెట్టేసింది. కింద పెట్టి ఇంకా చేసేటప్పుడు ఆ పిండి కలిపేటప్పుడు పిండి అవన్నీ కూడా కింద పడ్డాయి అనమాట. అందుకని మొత్తం కూడా కొంచెం అట్లా మురికిగా ఉంది. ఇంకా తర్వాత బూందీ కూడా చేసాము. ఇక్కడ చూసారు కదా, ఏదో పెద్ద మల్ల యుద్ధానికి వాటికి వెళ్తున్న టైప్లో ఉందన్నమాట ఇది. ఈ గ ఈ గరిటె వచ్చేసి చాలా ఇయర్స్ బ్యాక్ అండి, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంట. మా మమ్మీ ఇంకా బూందీ దేవే గంట అని చెప్పేసి ఐరన్ అండి ఇది కొనింది. దీంట్లో వేసి చేస్తే బూందీ బాగా సన్నగా పులుకులాగా వస్తాయని చెప్పింది అనమాట. నాకు కూడా చాలా పెద్దగా ఉందిలే అని చెప్పేసి అనిపించింది అది చూసినాక. తర్వాత ఇంకా శనగపిండి, ఓన్లీ శనగపిండితో బూందీ చేస్తుంది. వేరే ఇంకా బియ్య పిండిలు కానీ అట్లాంటివి అయితే యాడ్ చేయలేదండి. అసలు టూ డేస్ నుంచి ఫుల్గా కోల్డ్ ఉండేసరికి కొంచెం ఇదిగా ఉందండి నాకైతే అసలు. అందుకే ఈ వీడియో కూడా టూ డేస్ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సేమ్ ఇంకా అసలు ఈ బూందీ అయితే బయట కొన్న టేస్టే అనమాట. మా మమ్మీ అయితే బూందీ చాలా బాగా చేసిద్ది. ఇక్కడ పిండి కూడా చూసారు కదా, మరీ లూజ్గా కాదు అలాగే మరీ గట్టిగా కాదనమాట, మీడియంగా అలా కలుపుకోవాలి. ఇంకా సోడా ఉప్పు అట్లాంటివి అయితే మా మమ్మీ యూజ్ చేయదండి, అవి అన్నీ హెల్త్కి కూడా మంచిది కాదు అని చెప్పేసి. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇల్లు అయితే పాతకాలందేనండి. ఎప్పుడో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం ఒక twenty five twenty six years back కట్టిన ఇల్లు అనమాట. అప్పట్లో రైలు పెట్టెలాగా బారుగా ఉంటాయి కదా హౌసెస్ అన్నీ కూడా, ఇంకా అలాగే ఉంటుంది. పైన అంతా కూడా మార్బుల్స్ అన్నీ వేసి బాగా నీట్గా కట్టించారు. ఇంకా బట్ కింద అయితే ఇంకా కుదరలేదనమాట. అంటే కట్టించాలని ఉన్నా కూడా ఎప్పటికప్పుడు ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకుంటున్నారు. మేము కూడా ఇంకేం కట్టిస్తారులే ఇంక ఇప్పుడు అనవసరం అని చెప్పేసి మేము కూడా ఆపుతున్నాము. ఇక్కడ చూసారు కదా బూందీ బాగా సన్నగా పులుకులాగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొన్నా కూడా ఈ రకంగా రాదేమో మరి, అంత బాగా చేసిద్ది మా మమ్మీ బూందీ. ఇక్కడ మా కిచెన్ చూపించాలి.
ఇది మా బుడ్డోడండి, ఫ్రిడ్జ్ మీద మా మమ్మీ అలా పెట్టిందనమాట స్టిక్కర్. ఇవన్నీ కూడా అంటే ఇంకా కబ్బోర్డ్స్ ఇవన్నీ అయితే మేము చేపించలేదు, ఇంకా అనవసరం అనిపి అనిపించింది. ఎందుకంటే ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత నా దగ్గరికి లేకపోతే మా సిస్టర్ దగ్గరికి మీరు రావాలి, ఇవన్నీ అనవసరంలో ఇప్పుడు ఏమి చేపిస్తారని చెప్పేసి ఆపామన్నమాట. సో ఇంక అందుకని అది అట్లా ఉందండి. ఇంకా పెయింట్స్ కూడా వేయించాలి, చాలా డేస్ అయిపోయిందనమాట. ఇంకా మా మమ్మీ అయితే ఇవన్నీ చేసేసిందండి. ఇంకా ఈ బూందీలో మేము అటుకులు ఇవి కూడా వేస్తామన్నమాట, పల్లీలు, అటుకులు, కరివేపాకు ఇవన్నీ కూడా. ఇక్కడ చెక్కలు చూసారు కదా, ఒక పెద్ద డబ్బా నిండా చేసింది మా మమ్మీ. ఇంకా నెక్స్ట్ డే కదా తీసుకెళ్లాల్సింది, ముందే అలా డబ్బాలో పెట్టేసి అలా వదిలేస్తే చీమలు అయి పడతాయని చుట్టూ కూడా ఇంకా చీమలు చాక్ పీస్ గీసిందనమాట. అలాగే బూందీ కూడా చేసింది అన్నాను కదండి, చూడండి ఒక డబ్బా నిండా చేసింది, అటుకులు ఇవన్నీ కూడా వేయించి దీన్ని కూడా చాక్ పీస్ గీసింది అనమాట. కింద ఉన్న కవర్లు అవన్నీ కూడాను ఇంకా ఊరికి తీసుకెళ్లాల్సినవి అన్నీ ప్యాక్ చేయాలని చెప్పి కింద అలా పెట్టిందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.